వచ్చే అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో జనసేనకిచ్చే సీట్ల విషయాన్ని చంద్రబాబు తేల్చి చెప్పినట్లు తెలిసింది. మొత్తం నూట డెబ్బై ఐదు స్థానాల అసెంబ్లీలో పదిహేను స్థానాలను జనసేనకు కేటాయించాలని నిర్ణయించినట్టు సమాచారం. దీనిపై సుదీర్ఘంగా శనివారం రాత్రంతా జరిగిన చర్చల్లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఓకే చెప్పినట్టు సమాచారం. అదేవిధంగా రెండు పార్లమెంటు స్థానాలను కూడా జనసేనకు కేటాయించినట్టు తెలిసింది. అలాగే జంపింగ్ల విషయం కూడా ఇరు పార్టీల నేతల మధ్య చర్చకు వచ్చిందని పార్టీ వర్గాలు తెలిపాయి. ప్రస్తుతం వైసీపీలో టికెట్లు దక్కని ఇద్దరు కీలక నాయకులు జనసేనలో చేరేందుకు రెడీ అయ్యారు. వీరిలో ఒకరు విశాఖపట్నానికి చెందిన ఎమ్మెల్సీ వంశీకృష్ణ యాదవ్ జనసేన తీర్థం పుచ్చుకున్నారు. ఈయనకు టికెట్ ఇవ్వాలని నిర్ణయించారు. అదేవిధంగా మచిలీపట్నం నుంచి వచ్చిన ఎంపీ బాలశౌరి త్వరలోనే జనసేన పార్టీ తీర్థం తీసుకోనున్నారు. ఈ నేపథ్యంలో మచిలీపట్నం టికెట్ను కూడా జనసేనకు కేటాయించేందుకు చంద్రబాబు అంగీకరించారు. ఈ రెండు స్థానాలతో పాటు Pithapuram, Vijayawada west, Chirala, Darsi, Srikakulam, Kakinada city, rural, Tirupati, Madugula, Polavaram, Pedana, Nandyal, Anantapuram rural, Dharmavaram, Kalyandurg, Puthalapattu వంటి నియోజకవర్గాలను జనసేనకు కేటాయించేందుకు చంద్రబాబు దాదాపు అంగీకారం తెలిపినట్టు తెలిసింది. పార్లమెంట్ నియోజకవర్గాల్లో మచిలీపట్నం కేటాయించారు. మరో పార్లమెంట్ నియోజకవర్గంపై కసరత్తు చేసిన తర్వాత కేటాయిస్తామని చెప్పినట్టు తెలిసింది. వచ్చే ఎన్నికల్లో టికెట్ల వివాదాలు రాకుండా, నాయకులు అసంతృప్తి వ్యక్తం చేయకుండా ముందుగానే జాగ్రత్తలు తీసుకుని అడుగులు వేయాలని ఇరు పార్టీల అధినేతలు నిర్ణయించారు. ముఖ్యంగా పొత్తులు దెబ్బతినకుండా చూసుకోవాలని నిర్ణయించారు. బీజేపీ కలిసి వస్తే అప్పుడు చూడాలని, లేకపోతే కమ్యూనిస్టులను కలుపుకుని ముందుకు వెళ్లాలని తాజా చర్చల్లో ఒక నిర్ణయానికి వచ్చినట్టు తెలిసింది.
For more interesting updates, do like, share and subscribe to Volga News.